Nandamuri నటసింహం Balakrishna 6 పదుల వయసులో కూడా ఫిట్ గా ఉంటూ తన లుక్ తో ఆకట్టుకుంటున్న సంగతి తెలిసిందే. ఎంతో ఎనర్జెటిక్ పెర్ఫార్మెన్స్ తో, full of mass action content తో, పవర్ఫుల్ డైలాగులతో మెప్పిస్తున్న బాలయ్య ప్రస్తుతం వరుస సినిమాలతో బ్లాక్ బస్టర్ సక్సెస్ లో అందుకుంటున్నాడు. మంచి జోష్ లో దూసుకుపోతున్నాడు. ఇప్పటికే వరుసగా 4 సినిమాల్లో నటించిన ఆయన తాజాగా బోయపాటి డైరెక్షన్ లో అఖండ లాంటి బ్లాక్ బస్టర్ సీక్వెల్ గా అఖండ 2 తాండవం సినిమాలో నటిస్తున్న సంగతి తెలిసిందే. ఈ క్రమంలోనే బాలయ్యకు సంబంధించిన షాకింగ్ అప్డేట్ నెట్టింట వైరల్ గా మారుతుంది. దీంతో బాలయ్య విషయంలో ఫ్యాన్స్ లో ఆందోళన మొదలైంది. దాదాపు ఇప్పటి వరకు తెరకెక్కించిన అన్ని సినిమాలు ఖచ్చితంగా జనాలకు ఉపయోగపడాలని లేదా ఎంటర్టైనింగ్ గా ఉండాలని చూస్ చేసుకుంటూ వచ్చారు. పిచ్చి పిచ్చి కంటెంట్ కు ఆయన చాలా దూరంగా ఉన్నారు. అన్స్టాపబుల్ షోతో జనాలకు మరింత దగ్గరైన బాలయ్య ఆడియన్స్ ను కడుపుబ్బా నవ్వించాడు. అయితే తాజాగా బాలయ్య లవ్ స్టోరీ సినిమాకు గ్రీన్ సిగ్నల్ ఇచ్చాడని, ఇందులో లవర్ బాయ్ గా కనిపించనున్నాడు అంటూ ఓ న్యూస్ వైరల్ గా మారుతుంది. Tollywood talented director Harish Shankar దర్శకత్వంలో బాలయ్య ఈ సినిమాలో నటించబోతున్నాడట. అయితే ఈ సినిమాలో బాలయ్య ఎప్పట్లా మాస్ లుక్ లో కాకుండా సరికొత్త యాంగిల్లో ఇప్పటి వరకు చూడని కొత్త అవతారంలో కనిపించబోతున్నాడని తెలుస్తుంది. ఫుల్ లవ్ థీమ్ తో రూపొందుతున్న ఈ సినిమాలో బాలయ్య నటించడం అంటే ఖచ్చితంగా ట్రోలింగ్స్ ఎదుర్కోవాల్సి వస్తుంది. అది కూడా 6 పదుల వయసులో లవ్ స్టోరీ సెలెక్ట్ చేసుకుని లవర్ బాయ్ గా కనిపించడం అసలు ఆడియన్స్ కు నచ్చుతుందా లేదా, అసలు ఈ కంటెంట్ వర్కౌట్ అవుతుందా అనే టెన్షన్ నందమూరి ఫ్యాన్స్ లో మొదలైంది.